గూడూరు పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో, అలాగే శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానంలో వేకువజామున భక్తులు తిరుప్పావై సేవ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
తీర్థాపహారిణే శ్రీరామాయ నమః. ఓం తీర్థస్వామి సరస్నాథ జనాభీష్ట ప్రదాయినే శ్రీ
சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொற்தாமரையடியே போத்தும் பொருள்கே பதாங்கிதை நாம்னாமஷ்டசதஸ்ய ఋషి బ్రహ్మా ప్రకీర్తితః ఛందోనుష్టుప్ సదా దేవో వెంకటేశ ఉదాహృతః నీలగోక్షీర సంభూతో బీజమిత్యుచ్యతే బుధైః శ్రీనివాస సదా శక్తి హృదయం వెంకటాధిపః వినియోగ
శ్రీమన్నారాయణాయ శ్రీరామాయ నమః. ఓం నీలకంఠాక్ష శ్రీరామాయ నమః. ఓం ఉదాక్షరణశేషశల్యాపత్యప్రదాయ శ్రీరామాయ నమః. ఓం దుర్వేద ప్రాణహత్యే శ్రీరామాయ నమః. ఓం శ్రీధరాయ శ్రీరామాయ నమః. ఓం క్షత్రియాంతక రామాయ శ్రీరామ శ్రీమన్నారాయణాయ శ్రీరామాయ నమః. ఓం నీలకంఠాక్ష శ్రీరామాయ నమః. ఓం ఉదాక్షరణశేషశల్యాపత్యప్రదాయ శ్రీరామాయ నమః. ఓం దుర్వేద ప్రాణహత్యే శ్రీరామాయ నమః. ఓం శ్రీధరాయ శ్రీరామాయ నమః. ఓం రామాయ శ్రీరామాయ నమః. ఓం శ్రీకరాయ శ్రీరామాయ నమః. ఓం ఉపత్యకాప్రదేశస్థ శంకరఖ్యాతమూర్తయే శ్రీరామాయ నమః. ఓం రుక్మాబ్జసరసీ రామాయ నమః. ఓం సాలగ్రామ నివాసాయ శ్రీరామాయ నమః. ఓం సుఖదుఃఖోదయాయ శ్రీరామాయ నమః. ఓం నారాయణాద్యుతాశేషజనదృగ్విషయాయ శ్రీ వేదాంత దేశికత్వప్రదాయ శ్రీరామాయ నమః. ఓం వరాహాచలనాథాయ శ్రీరామాయ నమః. ఓం బలభద్రాయ శ్రీరామాయ నమః. ఓం త్రివిక్రమాయ శ్రీరామాయ నమః. ఓం విష్ణుచిత్తాత్మజాయ నమః. ఓం సత్యే నమః. ఓం గోపీవేషధరాయ నమః. ఓం దేవే నమః. ఓం బాలాయ నమః. ఓం రంగనాథ ప్రియాయ నమః. ఓం హరాయ నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం కళాలాపాయ నమః. ఓం సులభాయ నమః. ఓం సులభశ్రియై నమః. ఓం సలక్షణాయ నమః. ఓం లక్ష్మీప్రియ సఖ్యై నమః. ఓం శ్యామాయ నమః. ఓం దయాచితవిరంజనాయ నమః. ఓం శ్రీరంగనాథ మాణిక్య మంజర్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం సుగంధార్థగంధకర్త్రే నమః. ఓం రంగమయాయ నమః. ఓం లోకజనన్యై నమః. ఓం లీలామానుషరూపిణ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞాయై నమః. ఓం అనుగ్రహాయ ధనుర్మాసకృతవ్రతాయ నమః. ఓం చంపకాశోక పున్నాగమాలతీ విలసత్కచాయై నమః. ఓం ఆకారత్రయ సంపన్నాయై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం శ్రీమదష్టాక్షరీమాయై నమః. ఓం విలసత్కస్తూరీ తిలకోజ్వలాయై నమః. ఓం దగద్దగాయ మానోజన్మని శ్రీమంతభూషణాయై నమః.
ఓం అర్ధచంద్రలలాటికాయై నమః. ఓం పూర్ణచంద్రాననాయై నమః. ఓం నీలకుటిలాలకశోభితాయై నమః. ఓం సౌందర్యసీమాయై నమః. ఓం విలసత్కస్తూరీ తిలకోజ్వలాయై నమః. ఓం దగద్దగాయ మానోద్యమణి సీమంతభూషణాయై నమః. ఓం జాజ్వల్యమాన సద్రత్న దివ్య చూడావతంసకాయ పుణ్య ప్రాంత స్వర్ణ నిచోళికాయై నమః.
ఓం నానామణిగణాకీర్ణ హేమాంగద సుభూషితాయై నమః. ఓం కుంకుమాగరు కస్తూరి దివ్యచందన ఓం అసంఖ్యేయ సుఖస్పర్శ సర్వాతిశయ భూషణాయై నమః. ఓం మల్లికా పారిజాతాది దివ్య పుష్ప సగంచితాయై నమః. ఓం శ్రీరంగ నిలయాయై నమః. ఓం పూజ్యాయై నమః. ఓం దివ్యదేశ సుశోభితాయై నమః. ఓం శ్రీరంగనాయక్యై నమః. ఓం శ్రీయై నమః. ఓం లోకదాత్రే నమః. ఓం బ్రహ్మమాత్రే నమః. ఓం పద్మనేత్రాయై నమః. ఓం భగవనస్తాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం విచిత్రక్షోమధారిణ్యై నమః. ఓం నమః. ఓం యక్షకర్దమ సంలిప్త సర్వాంగాయై నమః. ఓం నడకోజ్వలాయై నమః. ఓం మాంగళ్యాభరణై చిత్రై ముక్తాహారై విభూషితాయై నమః. హస్తాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం మృగసుసామరూపాయై.
ఓం కోటి సూర్యాగ్ని సంకాశ నానాభూషణ భూషితాయై నమః. ఓం సుగంధవదనాయై నమః. ఓం సుభృవే నమః. ఓం అర్ధచంద్రకలాటికాయై నమః. ఓం పూర్ణచంద్రాననాయై నమః. వేణికాయై నమః. ఓం హిరణ్యరత్నకుంజకటాంకస్వమనవిచోళికాయై నమః. ఓం సర్వత్రాంచిత దివ్యోత విద్యుత్పుంజాపశాటికాయై నమః. ఓం అత్యర్థానల తేజోది మణికంచుకధారిణ్యై నమః. ఓం నానామణిగణాకీర్ణ హేమ.
மார்பும் புரிநூலும் வாழியே சுந்தர திருத்தோளினை வாழியே கையும் ஏந்திய முங்கோலும் வாழியே மணவாள மாமுனி உந்தி வாழி புகழ் வாழி வாழியே அடியார்கள் வாழ அரங்கனர் வாழ சடகோபம் அனுதினம் சம்வர்தய நம ஸ்ரீசைலநாதாய புந்திநகர ஜன்மனே பிரசாதலப்த பரம பிராப்ய கைங்கர்யசாலினானம் நாடு புகழும் చూడగవే தோள்வளையே தோளே செவிப்பூவே பாடகவே மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடி నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. సదసర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం ఆకృతామృతరూపాయ వెంకటేశాయ మంగళం. చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
భవసన్ముక్త పూజితాంగ్రియుగాయ చ శేషపర్వత రూపత్వ ప్రకాశన పరాయ చ సానుస్థాపిత వాక్పతి బ్రహ్మదాత్రే చ చంద్రలావణ్యదాయినే నారాయణ నగేశాయ బ్రహ్మతత్వోత్సవాయ చ శంఖచక్రపరాణీకృత తపస్వినే రసలక్ష్మీ కరాంబోజ దత్త కల్హారకసజే సాలగ్రామ నివాసాయ సుఖదుర్గోచరాయ చ నారాయణార్పితాశేష జనదృగ్విషయాయ సవాచలవాసినే అంజనాసుత నమః. అష్టోత్తర శతం నామ్నాం చతుర్ధా నమసామిహం యః పఠేత్ శృణుయా నిత్యం శ్రద్ధా భక్తినాయాం విశేషేణ గ్రాహ్యమష్టోత్తరం శతం వెంకటేశాభిధేయం ఇదం స్తోత్రం సర్వేషాం ప్రకాశయాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతి స్వచరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాద. మృదుతనులతా నందనేనాపి రస్తుం భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం నాస్తా ధర్మేణ వసు నిజయే నైవ కామో తత్పాదాంబోరుహయుగతా నిశ్చలా
సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశ విష్ణుం చక్రం సదా శరణం ప్రపద్యే. పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదా శరణం ప్రపద్యే.
అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. భూషాంబరనేతీనాం సుషమావహమూర్తయే సర్వాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమత్సుందర సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. యాజ్ఞాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. చారాధిత సజ్జ శ్రీమద్వెంకటనాయకః భవత్యభీష్ట సర్వార్థ ప్రదస్త బ్రూహినో మునే. ఇతి సృష్ట సదా సూతో ధ్యాత్వా స్వాత్మని తక్షణాత్ ఉవాచ ముని సాత్వికారకం పురా శేషేణ కథితం కపిలాయ మహాత్మనే. నామాష్టశతం పుణ్యం పవిత్రం పాపనాశనం ఆదాయ
స్వామి.
లబ్ధవాన్ బ్రహ్మా సర్వలోక పితామహ.
అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. సద్భూషాంబరనేతీనాం సుషమావహమూర్తయే సర్వాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమత్సుందర సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. యాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. చారాధిత సజ్జ శ్రీమద్వెంకటనాయకః భవత్యభీష్ట సర్వార్థ ప్రదస్త బ్రూహి నో మునే. ఇతి సృష్టసరాసూతో ధ్యాత్వా స్వాత్మని తక్షణాత్ ఉవాచ మునిసాత్వికారకం పురా శేషేణ కథితం కపిలాయ మహాత్మనే. నామాష్టశతం పుణ్యం పవిత్రం పాపనాశనం ఆదాయ
స్వామిష్టం లబ్ధవాన్ బ్రహ్మా సర్వలోక పితామహ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.